Hello friends, welcome back to my channel. మీకు ఒక మొక్క విషయం గురించి అయితే చెప్పబోతున్నాను. అందరికీ మీకు కొందరికి తెలిసే ఉంటుంది, కొందరికి తెలియకపోయి ఉంటుంది. సో నేను ఒక మొక్క గురించి అయితే చాలా విషయాలు చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇది మీకు ఎవరికైనా తెలిసే ఉంటుందా? చూడండి దీని మొక్క ఎలాగుందో. మీకు దీని పేరేంటో చెప్పలేదు కదా, దీన్ని దోలగుండ అయితే అంటారు తెలుగులో. మా భాషలో అయితే దీన్ని జనబ్గతర్ అంటారు. సో ఇది మీకు ఎవరికైనా తెలిసే ఉంటే కామెంట్లో పెట్టండి. ఇది మా భాషలో ఎక్కువగా జనాబ్గతర్ అంటారు. అంటే చాలా కొండ ప్రాంతంలో కానీ ఏదైనా అడవుల్లో కానీ వెళ్తే ఇది చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. సేమ్ మనం తినే తమలపాకు లాగానే సేమ్ అందంగా, అద్భుతంగా, ఆత్మీయంగా అయితే ఉంటుంది. సో బట్ ఇది నక్కని నమ్మినట్టుగా నమ్ముతూ దీన్ని వెనకైతే పొడి చేస్తుంది. అంటే చాలా వింతగా కనిపిస్తుంది కదా అని ఎవరైనా టచ్ చేస్తే కానీ అంతే మన పని. ఇది మన బాడీకి టచ్ అవగానే సేమ్ మన బాడీ మొత్తం గజ్జి వచ్చినట్టు, దుద్దర్లు వచ్చినట్టు, చాలా వాపులు వస్తున్నట్టు అయిపోతాయి. సేమ్ ఒక గొంగలి పురుగు మనకు కరిచినట్టు ఎలా ఉంటుందో సేమ్ అట్లానే అయిపోద్ది మన చర్మానికైనా మన చేతులకైనా. మన కొండ ప్రాంతంలో కానీ విలేజ్లో కానీ ఎవరైనా చిన్నపిల్లలు ఇది చూస్తే కానీ అంతే హడల్. అంటే ఇది టచ్ అవగానే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని, అంటే దోలగుండు కదా, చిన్న చిన్న వాపులు వస్తాయని చిన్నపిల్లలు అయితే బాగా భయపడతారు దీన్ని చూసి. అయితే మీకు విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఇది మన ఒంటికి తగలగానే జస్ట్ ఆ నొప్పి, ఆ దుద్దుర్లు అనేవి మనకు ఒక two minutes or three minutes వరకే ఉంటాయి, ఎక్కువగా అయితే ఉండవు. సో ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు, అంత డేంజర్ కానీ ఏమి అని కాదు. చిన్నపిల్లలు అయితే ఎక్కువగా తట్టుకోలేరు అనమాట ఈ దుద్దుర్లు అనేవి. ఈ మొక్క గురించి ఎందుకంత సోది చెప్తున్నావు అనుకోవద్దు, ఎందుకంటే మా ఇంట్లో మా అవ్వ ఏదో ప్రాబ్లం వచ్చిందనేసి దీని మొక్క అదే ఆకులు కావాలనేసి అయితే అడవికి పంపించింది. సో దీన్ని దేనికి వాడతారో తెలీదు. తర్వాత నేను అడిగితే సంథింగ్ స్టమక్ పెయిన్ కానీ ఏదైనా వచ్చినట్లయితే దీన్ని వాడితే తగ్గుద్ది అని అంటారు. ఇంత డేంజర్ ఉన్న ఆకుని ఇంత యూస్ఫుల్గా ఎందుకు ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. సో దీని గురించి చాలా వెతికి వెతికి అలసిపోయాం ఇప్పటికే ఈ అడవుల్లో వెతికి. సో మీకు నిజం చెప్పిన ఫ్రెండ్స్, ఈ ఆకును మనం వెతికేటప్పుడు అయితే దొరకదు. మనకు అవసరం లేదన్నప్పుడు అయితే అడుగడుగునా ఉంటాయి అడవుల్లో వెళ్తే. ఇది మన పూర్వకాలంలో దేని గురించి వాడేవాళ్ళు?
తలనొప్పి బాబు ఆసు దాస అంతే అసలే జా జాబ్ లైన్ జా గతాలంతే అంతకొత్త దుర్దా.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సేమ్ తీగలాగే ఉంటుంది. దాని I mean దాని పుట్టుక ఎలా బ్రతుకుతుందో ఏంటో అని ఇలా తీగలాగే సేమ్ ఉంటాయి. దాని ఆకు మాత్రం సేమ్ తమలపాకు లాగానే ఉంటాయి. చూడు అంత అద్భుతంగా. మన చిన్న పిల్లలు దీని ఆకులో తింటే కూడా సరిపోతుంది, అలాగుందన్నమాట ఈ ఆకు.
అంటే ఇందాక మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే మా నాన్నమ్మ పంపించారనేసి. సో దీన్ని మనం తమలపాకు తిన్నట్టుగానే తింటారంట. అంటే మరీ అంతలా కాదు, దీన్ని వండి లేదా సంథింగ్ ఏదో ఒక గ్రైండర్ చేసైనా దాన్ని జ్యూస్ సంథింగ్ ఏదో తినేవాళ్ళంట, తాగేవాళ్ళంట. ఎందుకంటే మనకు తెలియదు కదా. సో ఇంత డేంజర్ అయిన ఆకుని మనం ఇప్పుడు ఇది డేంజర్ అని తెలిసి కూడా మనం అలాంటి పని చేస్తామా? సో పూర్వకాలం మనుషులు అయితే అవి చేస్తూ ఉంటారు ఈ కాలంలో కూడా. మనకైతే అంత ధైర్యం లేదు. సో మా ఊర్లో చుట్టుపక్కల చాలా అడవులు, దట్టమైన ప్రాంతాలు కూడా చాలా ఉంటాయి. మా ఊరి ప్రాంతంలో చుట్టుపక్కల చాలా అడవులు, దట్టమైన ప్రాంతాలు చాలా ఉంటాయండి. కానీ మేము దీన్ని చాలా అడ్వాన్సర్గా ఫీల్ అవుతూ మేమైతే బతుకుతున్నాం. సో మాకు ఇలాంటి కొండ ప్రాంతంలో ఉండే వాళ్ళ ట్రైబల్స్, గిరిజనులు కూడా అలాంటి జీవితాన్ని మేము గడుపుతూ ఉంటాం. సో ఫ్రెండ్స్, మన వీడియో చూసి కూడా చాలామంది లైక్ అయితే కొట్టట్లేదు. సో నన్ను నా వీడియో చూసి చాలామంది నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మళ్ళీ ఇంకో వీడియోతో ఇంట్రెస్టింగ్గా కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.